ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే నాయకురాలు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా కుమార్తె నూరి ఫాతిమా ఈ నెల 19న Guntur తూర్పు నియోజకవర్గ Ycp ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయనున్న నేపథ్యంలో మంగళదాస్ నగర్లోని ముస్తఫా ఇంటి వద్ద నుండి భారీ ఎత్తున ర్యాలీ జరగనుంది. ఈ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని Ycp నాయకులు ఉస్మాన్ పిలుపునిచ్చారు.
రేపు అనగా 19వ తారీఖున ఉదయం 8 గంటలకు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ ముస్తఫా గారి ఇంటి దగ్గర నుండి తూర్పు నియోజకవర్గ మైనారిటీ మహిళా ముద్దుబిడ్డ నూరి ఫాతిమా గారు నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నారు. కావున Guntur నగరంలోని Yscrcp కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ నూరి ఫాతిమా గారి వెంట నడిచి ఆమె నామినేషన్ వేసే దానికి కృషి చేస్తూ మనమందరం Guntur తూర్పు నియోజకవర్గంలోని ఓటర్లు మహాశయులందరూ ఒక మంచి చదువుకున్న వ్యక్తి, మంచి ఆలోచన కలిగిన వ్యక్తి, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ప్రజా సమస్యలు, ప్రజల కోసం పాటుపడే ఒక మహనీయురాలు, మహిళా నాయకురాలు షేక్ నూరి ఫాతిమా గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకొని శాసనసభ్యులుగా తూర్పు నియోజకవర్గాన్ని గొప్ప నగరంగా తీర్చిదిద్దేదానికి మనం అందరం నడుం బిగించాలని కోరుకుంటూ మీ యొక్క షేక్ ఉస్మాన్, Yscrcp కాంగ్రెస్ పార్టీ నాయకులు.